Prabhatha devotional, please subscribe. వేద శాస్త్రాలు పఠించిన వాళ్ళు పీఠాధిపతులవ్వచ్చు, అవధూతలవ్వచ్చు, సత్యమెరిగిన జగమెరిగిన స్వాములు. వేదం రాకపోయినా కూడా పర్వాలేదు, కానీ మీకు వింటే చాలు లాభం చేకూరుతుంది అంటూ ఉంటారు. ఈ మాటలు తరచుగా వింటూ ఉంటాం. ఏమిటి? వేదం మనకు చదవడం రాకపోయినా వేదం వింటే అంత ఫలితం ఉంటుందా? వేద మంత్రోచ్చారణలకి అంత విలువ ఉందా? అసలు వేదం వింటే మానవుడి శరీరంలో జరిగేదేమిటి? మనస్సుకు ఒనగూరేదేమిటి? వేదం వినడం వల్ల అన్ని ఫలితాలుంటాయా? ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. మంత్రశబ్దాన్ని వింటేనే ఏం లాభం కలుగుతుంది అనే అనుమానం అందరికీ రాకపోదు. మనకు చిన్నప్పుడు మన అమ్మ సన్నగా లాలిపాట పాడుతుంది. ఆ పాటను వింటూ ఉంటే కొన్ని కొన్నిసార్లు కేవలం కొన్ని పదాలతో మాత్రమే జోకుడుతూ ఉంటుంది కూడా అమ్మ. మరి ఆ పాటలో ఉన్న పదాల అర్థం ఆ చంటి పిల్లలకు తెలియనవసరం లేదు. అది ఏ రాగమో కూడా అర్థం అవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. కేవలం తల్లి ఆ పాట పాడితేనే నిద్రొచ్చేస్తుంది ఆ చంటి గుడ్డుకి. అదేవిధంగా వేదమంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా మన చుట్టూ తయారయ్యే ఆ శబ్ద తరంగాలు అంతటినీ ప్రభావితం చేస్తాయట. ఆ శబ్ద బ్రహ్మం మనకు ఒక రక్షగా నిలబడుతుంది. ఉదాహరణకు మన చుట్టూ ఎన్నో తరంగాలు ఉంటూ ఉంటాయి. కొన్ని రేడియో తరంగాలు, కొన్ని ఏవీ తరంగాలు, ఆడియో వీడియో తరంగాలు, కమ్యూనికేషన్ తరంగాలు, ఇలా ఇవన్నీ కూడా వాటి వాటి నిర్దిష్ట ఫ్రీక్వెన్సీతో మనని చుట్టుముట్టుంటాయి. మనకు తెలియని నెగిటివ్ ఫీలింగ్స్, తప్పుడు ప్రభావం కలిగించే తరంగాలు కూడా మన చుట్టూ ఉంటాయి. అలాగే మంచిని ప్రేరేపించే తరంగాలు కూడా ఉంటాయి. ప్రతి మంత్రానికి స్వర అనుస్వర ఉదాత్తలతో ఒక నిర్దిష్టమైన రీతిలో పలికే పద్ధతి అంటూ ఉంటుంది. ఆ పద్ధతిలో ఆ మంత్రోచ్చరణ చేస్తే ఆ విధమైన తరంగాలు చుట్టూ ప్రకటితం అవుతాయన్నమాట. ఈ తరంగాలు మంచిని ప్రేరేపించే భావాలను పెంపొందించి చెడును ప్రేరేపించే ఆలోచన తరంగాలను తొక్కిపెట్టి ఉంచుతాయట. అదే ఆ చెడు వాసన ఎక్కడి నుంచి వస్తుందో కనిపెట్టి దాన్ని బయటకు విసర్జించి సంపూర్ణంగా నివారించడం అనేది కూడా మంత్రోచ్చారణ చేస్తుంటే ఆ మంత్రం మనకున్న మనలో ఉన్న చెడు వాసనలన్నీ కూడా పోగొట్టి దైవత్వం నింపుతుందట. అదేవిధంగా కేవలం మంత్రోచ్చారణతో ఆగకుండా ఆ మంత్ర ప్రయోజనం మీద మనం ధ్యానం చేయగలిగితే కనుక ఆ పరమార్థం వేరుగా ఉంటుందట. ఆ మంత్రాధిష్టాన దేవత ప్రచోదయం చేస్తుందట. తద్వారా మంత్రం వలన సంపూర్ణ లాభం పొందుతాం అన్నమాట. ఇక నిధి ధ్యాస చేసి ఆ మంత్రం మీద తపిస్తే లభించే శక్తి మనకే కాదు, మన చుట్టూ మొత్తం ప్రపంచానికే శాంతిని కలగజేస్తుందట.
మన కర్మల వలన లోకశాంతి ఆశిస్తే ఆ లోకంలో ఓ వ్యక్తివి నువ్వు కాబట్టి నీకు కూడా లాభం చేకూరుతుందిట. ఇలా మన సనాతన ధర్మం ఎప్పుడూ కూడా లోకహితమే కోరుతుంది. హిందూ ధర్మం మంచినే ప్రబోధిస్తుంది. అందుకే కేవలం వేద మంత్రాలు, వేదాలు చదువుకోలేదు అని బాధపడిన అవసరం లేదు. ఆ మంత్రాల్ని, ఆ శాస్త్రాల్ని చదువుతున్నప్పుడు శ్రద్ధగా విన్నా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. Prabhatha devotional, please subscribe.